మేషరాశి. అమ్మ, మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మేషరాశి వారికి ఈ రోజున చేపట్టిన కార్యక్రమాల్లో అంటే అది ఏ కార్యక్రమం చేద్దామని ప్రయత్నం చేసినా కూడా అది చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఇవ్వడానికి గృహ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. అలాగే మానసిక ప్రశాంతత చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. చేద్దామనుకుంటున్న కార్యక్రమాలన్నీ కూడా కొంతవరకు ముందుకు వెళ్ళడానికి క్రియేటివిటీ పెరుగుతుంది. సంతానం యొక్క అభివృద్ధి కొరకు కానీ, లేకపోతే మీ యొక్క కుటుంబ వాతావరణంలో తీసుకునే నిర్ణయాలు కానీ, గృహ వాతావరణం కానీ చాలా వరకు ప్రశాంతంగా ఉండే అవకాశాలు లాంటివి మనకి అధిక శాతం కనబడుతున్నాయి.
వృషభ రాశి. అమ్మ, మరి వృషభ రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ఈ యొక్క వృషభ రాశి వాళ్ళకి ముఖ్యమైన విషయాల్లో అంటే వ్యక్తులతో మీ యొక్క స్నేహ సంబంధాలు కావచ్చు, లేకపోతే మీ మిత్రులతో స్నేహ సంబంధాలతో పాటుగా సోదర వర్గంతో మీ అనుకూలతలు, ఇవన్నీ కూడా చాలా వరకు ప్రశాంతంగా ఉంటాయి. వారితో కలిపి కొన్ని మీ యొక్క ఎఫర్ట్స్ ఫలించడానికి ఎక్కువ శాతం కృషి చేస్తూ ముందుకు పెడతారు. అంతేకాకుండా దగ్గర ప్రయాణాల కొరకు ప్రయత్నాలు చేయడం అనేది, ఎక్కువ శాతం ఎఫర్ట్స్ పెట్టి అనుకున్న పనులు సాధించడానికి ప్రయత్నాలు చేయడం అనేది, వ్యక్తుల యొక్క సహకారంతో నిర్ణయ సామర్థ్యాన్ని పెంచుకుంటూ ముందుకు వెళ్ళడం అనేది, కమ్యూనికేషన్ విషయంలో తగిన విధంగా శ్రద్ధ తీసుకుంటూ ముందుకు వెళ్ళడం, ఇవన్నీ కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉన్న రోజుగా మనం దీన్ని ఒకటి భావించవచ్చు.
మిథున రాశి. అమ్మ, మరి తదుపరి రాశి అయినటువంటి మిథున రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మిథున రాశి వాళ్ళకి ముఖ్యంగా ఆర్థిక సంబంధమైన విషయాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ఎదురు చూస్తున్న విషయాలలో డెవలప్మెంట్స్, అది ఆర్థిక సంబంధమైన విషయాలు, ఇతరులతో మీ యొక్క మాట, కుటుంబ వాతావరణం, కుటుంబ సభ్యులతో మీ యొక్క అనురాగం, అనుబంధం మొదలైనవన్నీ చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ఎదురు చూస్తున్న ధనం సమయానికి చేతికి అందడం, అలాగే చక్కగా మాట్లాడి అనుకున్న పనులు సాధించడానికి మీరు చేసే ప్రయత్నాలు, ఇవన్నీ కూడా చాలా వరకు మీకు అనుకూలమైన ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం అనేది మనకి ఇక్కడ కనబడుతోంది.